కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్నవారు భారత వ్యవసాయ మంత్రిత్వ శాఖ మరియు దూరదర్శన్.
నమస్కారం, రైతునేస్తం కార్యక్రమానికి స్వాగతం.
రైతు నేస్తం రైతు నేస్తం రా, ఓ రైతు నేస్తం రైతు నేస్తం రైతు నేస్తం రా.
కూరగాయలు, వార్షిక పండ్ల రకాల్లో ఆరోగ్యకరమైన నారు ఉత్పత్తితోనే అధిక దిగుబడి సాధ్యం. ప్రస్తుతం హైబ్రిడ్ రకాల విత్తనాల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. సాంప్రదాయ పద్ధతిలో నారు పెంపకం వల్ల కావలసిన నారు అందుబాటులోకి రాక రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఆధునిక పద్ధతుల్లో నారు పెంచే విధానాన్ని రైతులకు పరిచయం చేస్తోంది హైదరాబాద్ జీడిమెట్లలోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్. ఇక్కడ పెంచిన నారుతో పంట సాగు చేస్తే ముప్పై శాతం అధిక దిగుబడి సాధించవచ్చని అధికారులు రుజువు చేస్తున్నారు. ఇప్పటికే అనేక మంది రైతులు ఈ విధానంపై ఆసక్తిని చూపుతున్నారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
సాంప్రదాయ పద్ధతిలో నారు పోసుకునే విధానంలో ఉన్న లోపాలను సవరిస్తూ నూతన పద్ధతిలో నారుమడలను పెంచే రీతికి తెరలేపింది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ విభాగం. మామూలుగా నారుమళ్లలో విత్తనాలు నాటే విధానంలో కొన్ని మొలకలు రాకపోవడం, ఇంకొన్ని ఆలస్యంగా మొలకెత్తడం, మరికొన్ని కుళ్ళిపోవడం, చీడపీడలకు గురి కావడం, కలుపు మొక్కలు పెరగటం, కూలీ ఖర్చులు వంటి సమస్యలు తలెత్తుతున్నాయి. వీటి మూలంగా రైతులు ఆశించిన ఫలితాలు సాధించలేకపోతున్నారు. అందుకే సాధారణ వ్యవసాయ పద్ధతిలో వస్తున్న సమస్యలకు స్వస్తి చెప్పేందుకు నూతన నారు విధానం సమాధానంగా నిలిచింది. ఈ పద్ధతిలో వివిధ దశలు మొక్కల పెరుగుదలకు సహకరిస్తున్నాయి. మొదటి దశలో కోకోపీట్ బ్రిక్స్ ఒక తొట్టిలో ఇరవై నాలుగు గంటలు నానబెట్టి ఆ తర్వాత నీటిని వడగట్టి మూడు శాతం కోకోపీట్, ఒక శాతం పర్లైట్, ఒక శాతం వర్మిక్యులైట్ కలిపి ఆటోమేటిక్ సీడింగ్ మిషన్ ద్వారా విత్తనాలను క్యూబ్ ట్రేలలో విత్తుతారు. అక్కడి నుండి రెండో దశ, మూడో దశల వారీగా మొక్కలను పెంచుతారు. ఈ పద్ధతిలో విత్తనాలు వృధా కాకుండా వంద శాతం మొలక వస్తుంది.
Centre of Excellence Vegetables and Flowers మనకి రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి మనం ఈ సెంటర్లో వివిధ రకాల కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఒకటి, నాణ్యమైన నారును హైటెక్ నర్సరీలో అధునాతన పద్ధతిలో ఉత్పత్తి చేస్తూ రైతులకు రాయితీ మీద ఇవ్వడం అనేది ఒక ఇంపార్టెంట్ కార్యక్రమం. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రొటెక్టెడ్ cultivation, వివిధ రకాల హైబ్రిడ్స్ మన మన వాతావరణానికి ఏవైతే అనుకూలమైనవో ఆ హైబ్రిడ్స్ని మనము ప్రొటెక్టెడ్ cultivation కింద మనం పాలీ హౌజెస్లో పెంచడం జరుగుతుంది. పెంచిన తర్వాత ఏవైతే మంచి దిగుబడిని ఇస్తున్నాయో అవి మనము రైతులకు ట్రైనింగ్స్ కండక్ట్ చేసి వాళ్ళకి ఫీల్డ్ డెమాన్స్ట్రేషన్ ఇస్తూ ఆ పంటలను చూపిస్తూ సో వాళ్ళని ఆ పంటల వైపుగా మళ్ళీ రకంగా మనము ట్రైనింగ్స్ ద్వారా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఈ అధునాతన సాగులో మనం ఈ ఆటోమేటిక్ సీడ్ సోయింగ్ మిషన్ అనేది మనం వాడటం జరుగుతుంది. ఎందుకంటే మాకు ఒక సంవత్సరానికి వచ్చి కోటి నుంచి రెండు కోట్ల మొక్కలను మేము ప్రొడ్యూస్ చేయాలి. ప్రొడ్యూస్ చేయాలంటే మాకు ఈ లేబర్ ద్వారా మాన్యువల్గా మనం చేయడం అనేది చాలా కష్టం. ఒకరోజు ఒక లేబర్ మనకు ఐదు నుంచి పదివేలకు కంటే ఎక్కువ విత్తనాలు సోయింగ్ చేయడం జరుగుతుంది, అంతకంటే ఎక్కువ చేయలేరు. కానీ మనం ఈ మిషన్ ద్వారా ఒక రోజుకొచ్చి ఐదు నుంచి ఏడు లక్షల విత్తనాలను మనం నాటుకోవచ్చు. అందుకని మనకున్న డిమాండ్ను మనం నెరవేర్చుకోవాలంటే మనకు ఆటోమేటిక్ సీడ్ సోయింగ్ మిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగా ఇది అర్బినితి, ఇది మనం ఇటలీ నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. దీని కాస్ట్ వచ్చి మనకు ముప్పై లక్షలు. ఇది మిషన్ ఒక గంటకి నూట యాభై నుంచి రెండు వందల ట్రేల్ని సోయింగ్ చేస్తుంటుంది. ఒక వన్ డేలో మనం ఐదు నుంచి ఏడు లక్షల విత్తనాలను అనేది నాటుకోవచ్చు. ఇది మిషన్కి సంబంధించినటువంటి విషయం. ఇందులో మీడియా అనేది చాలా ఇంపార్టెంట్. మనము ఏ మీడియా వాడతాము మనము, ఎందుకంటే బయట చాలామంది ప్రైవేట్ నర్సరీలు లూజ్ కోకోపీట్ తీసుకొని వాడడం జరుగుతుంది. దానివల్ల చాలా, ఎందుకంటే ఫంగల్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది. సో దాన్ని మనం ఓవర్కమ్ చేయడానికి స్టెరిలైజ్డ్ కోకోపిట్ బ్రిక్స్, ఇవి మనము పొల్లాచి తమిళ తమిళనాడు నుంచి తెప్పిస్తాం. కంప్లీట్ ప్యాక్డ్, ఒక్కొక్క బ్రిక్ వచ్చేసి మనకు ఫైవ్ కేజీ వెయిట్ ఉంటుంది. ఈ బ్రిక్ కాస్ట్ వచ్చి two fifty rupees per brick. So on and average ఒక కేజీకి వచ్చి యాభై రూపాయల దాకా పడుతుంటుంది మనం. అందుకని మనం స్టాండర్డ్స్ అనేది చాలా ఇంపార్టెంట్, మనం మెయింటైన్ చేస్తూ ఉంటాం క్వాలిటీ అనేది. ఎందుకంటే క్వాలిటీ సీడ్లింగ్స్ రావాలంటే మనం స్టాండర్డ్ మీడియా అనేది వాడడం అనేది చాలా ఇంపార్టెంట్. దానిలో భాగంగా ఈ కోకోపిట్ బ్రిక్స్ని మనం వాడతాము. సో ఈ ఫైవ్ కేజీ బ్రిక్ మనము ఎప్పుడైతే ముందు రోజు సోయింగ్కి ముందు దీన్ని వాటర్లో మనం డైల్యూట్ చేసుకుంటాం. వాటర్లో ఎప్పుడైతే దీన్ని సోక్ చేసినప్పుడు ఈ ఫైవ్ కేజీ బ్రిక్స్ దాని యొక్క వాల్యూమ్ ఒక ఐదు టైమ్స్ పెరుగుతూ ఉంటుంది. అంటే ఐదు కిలోల బ్రిక్ వచ్చేసి మనకు ఇరవై ఐదు కిలోల కోకోపిట్ రెడీ అవుతుంది. సో ఈ కోకోపిట్ మనము స్టెరిలైజ్డ్ వన్, ఈసీ కూడా మనకి ఇది below point five to one ఆ రేంజ్లో ఉంటుంది. ఇది ఆ ఈసీ మెయింటైన్ చేయాలి. అలాగే P H neutral six point five to seven ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ ఈసీ కనుక ఎక్కువ మనం లూజ్ కోకోపీట్ తీసుకుంటే ఈసీ ఎక్కువ ఉండొచ్చు. దానివల్ల మనకి ఏమవుతుందంటే మొక్కకు ఆ న్యూట్రిషన్ తీసుకునేటువంటి ప్రాబ్లం వస్తుంది. మన చిన్న స్టేజ్లో ఉంటుంది కాబట్టి ఆ రూట్ సిస్టమ్ అనేది మొక్క ఆ న్యూట్రిషన్ తీసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకని మనము ఈ స్టెరిలైజ్డ్ కోకోపిట్ చాలా వాష్ చేసిన కోకోపిట్ మనం తీసుకోవాలి. అది సెలక్షన్లో అది అది మరొక మంచి ముఖ్యమైన విషయం. అలాగే ఈ కోకోపిట్తో పాటు మనము అడిషనల్గా ఈ పర్లైట్ అండ్ వర్మికులైట్ ఈ రెండు చాలా ఇంపార్టెంట్ మెటీరియల్ మనం వాడతాము. ప్రైవేట్ నర్సరీలో మీరు ఎక్కడ కూడా వీటిని అబ్జర్వ్ చేయలేరు, వాళ్ళు వాడరు. ఎందుకంటే ఇంత కాస్ట్ బేర్ చేయలేరు కాబట్టి వాళ్ళు యూజ్ చేయరు. మనం ఎందుకంటే రైతులకు ఒక నాణ్యమైన మొక్కలు ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ యాజ్ పర్ the standards మనం ఇవి వాడడం జరుగుతుంది. సో ఈ పర్లైట్ వచ్చేసి మనకి ఒక చుద్దలాగా ఉంటుంది. ఇది ఎందుకంటే మనకు ఒక ఆ మొక్క యొక్క వేరు వ్యవస్థ దగ్గర ప్రాపర్ డ్రైనేజ్ని మెయింటైన్ చేస్తాయి. ఎప్పుడైతే మన లేబర్స్ ఒక కొందరు ఒకసారి ఎక్కువ వాటర్ ఇవ్వచ్చు, తక్కువ ఇవ్వచ్చు, అటువంటి టైంలో ఎక్కువ వాటర్ ఇచ్చినప్పుడు ఇది అబ్జార్బ్ చేసుకొని సో మొక్కకు ఎప్పుడైతే వాటర్ తగ్గుతూ ఉంటుందో స్లోగా మొక్కకు రూట్ జోన్ సిస్టంలో ఇది రిలీజ్ చేస్తూ ఉంటుంది అన్నట్టు. సో అందుకని ఈ పర్లైట్ను మనం కంపల్సరీ వాడ వాడాల్సి ఉంటుంది. సో అలాగే ఈ వర్మిక్లైట్, వర్మిక్లైట్ కూడా ఇది ఒక రాకీ మెటీరియలే. సో ఇది కూడా మనము ఎందుకు వాడతామంటే ఇది మినరల్స్ వీటిలో ఎక్కువ ఉంటాయి, మొక్కకు మినరల్స్ అందిస్తుంటుంది. అలాగే మనం ఇనిషియల్ స్టేజ్లో మామూలుగా రైతులు కానీ వేరే ప్రైవేట్ నర్సరీ వాళ్ళు సోయింగ్ చేసిన తర్వాత వాళ్ళు సాయిల్ను కవర్ చేస్తూ ఉంటారు విత్తనం మీద. కానీ మనం ఈ వర్మిక్లైట్తో ఉన్నటువంటి విత్తనాన్ని కవర్ చేయడానికి ఈ వర్మిక్లైట్ను వాడుతూ ఉంటాము. దీనిలో ఉన్నటువంటి ఈ మినరల్స్ వల్ల ఆ స్టీ సీడు ఒక టూ టు త్రీ డేస్లోనే స్టిమ్యులేట్ అయ్యి తొందరగా జర్మినేషన్, ఆ విత్తనం మొలకెత్తడానికి ఇది ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఇది ఈ వర్మిక్లైట్ యొక్క విధి. సో ఈ మూడు మిశ్రమాన్ని మనము three is to one is to one రేషియోలో కలుపుకోవాలి. అది మనకు standard method. So three parts పా cocopeat, one part perlite and one part vermiculite, ఈ మూడుని మనం ప్రిపేర్ చేసుకుంటాం. సో ఒక రోజు ముందుగా మనం ఇదంతా రెడీ చేసి పెట్టుకొని నెక్స్ట్ డే ఈ సీడ్ సోయింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకు ఎక్కువ లేబర్ కూడా అవసరం లేదండి. Maximum three to four labours తోటే మనము ఈ విత్ ఇన్ వన్ డేలో ఒక సెవెన్ ల్యాక్స్ సీడ్స్ అనేది సో చేసుకోవచ్చు. అది దీనికి ఉన్న అడ్వాంటేజ్. అదే మనం మామూలుగా మాన్యువల్ లేబర్ కావాలంటే మనకు చాలా ఎక్కువ మంది లేబర్ అవసరం ఉంటుంది. సో దానివల్ల లేబర్ కాస్ట్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. సో మన లేబర్స్ ఏం చేయాలి, కలిపిన మీడియాని తీసుకొచ్చి డైరెక్ట్ ఈ మీడియా కాంపోనెంట్లో ఇందులో వేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మన సోయింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతూ ఉంటుంది సార్. ఇందులో ఉంచిన తర్వాత ఇది కన్వేయర్ బెల్ట్ ద్వారా మనోళ్ళు ఎంటీ ట్రేస్ అక్కడ నుంచి ఇన్సర్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు మిషన్ ఎంటీ ట్రే ఇన్సర్ట్ చేస్తారో అది ఇక్కడ సీడ్ కవరింగ్ యూనిట్లో ఆటోమేటిక్గా మిషనే ఆ మొత్తం ట్రేలలో మనకు ఈ కోకోపీట్ను ఫిల్ చేయడం జరుగుతుంది. ప్రతి ట్రేలో ఫిల్ చేసిన కోకోపీ ట్రే అనేది మనకి ఇక్కడ ముందుగా ఈ సీడ్ డిబ్లింగ్ యూనిట్ అంటాం మనము. ఈ సీడ్ డిబ్లింగ్ యూనిట్ ఇది. ఈ సీడ్ డిబ్లింగ్ యూనిట్కి ఎక్కడికైతే రాగానే ఇక్కడ సెన్సార్స్ ఉంటాయి మనకి. ఈ సెన్సార్స్ అనేటి ఆటోమేటిక్గా ఆ seed dibbling unit switch on చేసి సీడ్ సోయింగ్ స్టార్ట్ చేస్తాయి. ఈ సీడ్ డిబ్లింగ్ యూనిట్ మనకి ట్రేలో హోల్స్ మేక్ చేస్తుంటుంది, హోల్స్ చేస్తుంటుంది. చేయగానే ఈ వాక్యూమ్ టీత్స్ ఉంటాయి మనకి. ఈ వాక్యూమ్ టీత్స్ ఒక్కొక్క వాక్యూమ్ టీత్ దాన్ని మనం సైజుని బట్టి మనకు టమాటా కానీ సీడ్ సైజుని బట్టి మనం దాని యొక్క ఈ వాక్యూమ్ టీత్స్ని మార్చుతూ ఉంటాము. సో ఆ వాక్యూమ్ టీత్ ఒక్కొక్కటి ఒకే సీడ్ని ప్లగ్ చేసి ఈ సీడ్ ట్యూబ్లో ఇన్సర్ట్ చేయడం అనేది జరుగుతుంది. దానివల్ల సో సీడ్ అనేది ఒక్కొక్క హోల్లో ఒకే సీడ్ పడడానికి మనకు అవస్క అవకాశం ఉంటుంది అన్నట్టు. లేకుంటే ఏమంటే ఒకవేళ సైజ్ ఎక్కువ అంటే ఒక్కొక్క దానిలో రెండు మూడు సీడ్లు కూడా పడి మనకు సీడ్ ఎక్కువ లాస్ అవుతూ ఉంటాం. అలా కాకుండా మనం ఎగ్జాక్ట్గా ప్రాపర్ ప్రెషన్ లాగా మనం సీడ్ సోయింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ సీడ్ సోయింగ్ ఇది ఇప్పటి వరకు సీడ్ సోయింగ్ పార్ట్ అయిపోతుంది. సీడ్ సోయింగ్ అవి అయిపోగానే మనకు సీడ్ కవరింగ్ యూనిట్ అనేది ఉంటుంది మనకు అక్కడ. ఆ సీడ్ కవరింగ్ యూనిట్లో మనం వర్మిక్లైట్ను ఉంచుతాము.
ఏదైతే ఈ సీడ్ సోయింగ్ అయిపోయిందో దాని మీద మొత్తం ఆ సీడ్ కనబడకుండా మనకి ఈ వర్మిక్యులైట్ అనేది కప్పడం జరుగుతుంది. సో ఇదంతా ఒక ప్రైమరీ నర్సరీ, ఇది సీడ్ సోయింగ్ పార్ట్ మొత్తం. ఇది సీడ్ సోయింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ ట్రేస్ అన్నీ కూడా మనకు హైటెక్ నర్సరీలోకి తీసుకెళ్లడం అనేది జరుగుతుంది.
రైతునేస్తం కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं।
अब कैसी भी आपदा हमारी फसल पे आ जाए, क्षति होने पर हमारे दावों का उचित भुगतान मिलता है, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी किया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
సరే.
ఎవరితోనండి ఇంతగా తెగ నవ్వుతూ మాట్లాడుతున్నారు?
కిసాన్ కాల్ సెంటర్ విశేషజ్ఞుడితో పంట గురించి సలహా తీసుకుంటున్నాను.
పొద్దున సరే, మధ్యాహ్నం కూడానా?
కిసాన్ కాల్ సెంటర్ ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది వరకు తెరిచే ఉంటుంది.
ఆదివారం కూడానా?
ఆ ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులు తెరిచుంటుంది. వ్యవసాయ సంబంధిత సమస్యలకి మీ భాషలో వెంటనే సమాధానాన్ని పొందడానికి దేశంలోని ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి పై సంప్రదించండి.
రైతునేస్తం కార్యక్రమానికి తిరిగి స్వాగతం. రైతన్నలకు అధిక లాభాలను ఆర్జించి పెట్టే పూల పంటల్లో చామంతికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. పెరిగిన డిమాండ్కు అనుగుణంగా చామంతి సాగులో సరైన యాజమాన్య పద్ధతులను పాటిస్తే అధిక నాణ్యత గల పూలను పండించి మార్కెట్లో మంచి ధరను పొందవచ్చు. ముఖ్యంగా శీతాకాలంలో చామంతికుండే డిమాండ్ను అందిపుచ్చుకోవాలంటే సాగులో ఎలాంటి మెలకువలు పాటించాలి, నాటు సమయం ఎప్పుడు, ఎరువుల వాడకం ఎలా ఉండాలి వంటి పూర్తి వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అధిక లాభాలను అందించే చామంతి సాగులో సమయాన్ని, సరైన పద్ధతులను పాటించడం ముఖ్యం. చామంతి మొక్కలను ప్రధానంగా జూన్ లేదా జూలై నెలల్లో నాటుకోవాలి. ఈ సమయంలో నాటితే పంట శీతాకాలంలో అంటే నవంబర్ నుండి జనవరి, ఫిబ్రవరి వరకు అధిక పూతను అందిస్తుంది. ఈ సీజన్లో డిమాండ్ ఎక్కువగా ఉండటం వలన రైతులకు గిట్టుబాటు ధర లభిస్తుంది. మంచి దిగుబడి పొందడానికి ఫిబ్రవరి, మార్చ్లో ఆరోగ్యకరమైన తల్లి మొక్కల నుండి సేకరించిన కొమ్మకాలను నారుగా పెంచుకోవడం ఉత్తమం.
మొక్కలు నాటే సమయంలో ఏడు నుండి ఎనిమిది సెంటీమీటర్ల పొడవున్న కొమ్మలను కత్తిరించి వాటిని త్వరగా వేర్లు తొడిగేలా చేసేందుకు ఇండోల్ బ్యూట్రిక్ యాసిడ్ లాంటి రూటింగ్ హార్మోన్తో శుద్ధి చేయాలి. ఈ శుద్ధి చేసిన కొమ్మలను ఏప్రిల్ మే మాసంలో కోకోపీట్ లాంటి మీడియంలో నాటుకుంటే నాలుగు నుండి ఆరు వారాలలో నాటుకోవడానికి అనువైన మొక్క సిద్ధమవుతుంది. ముఖ్యంగా ప్రధాన పొలంలో నాటుకున్న తరువాత నీరు నిలవకుండా చూసుకోవాలి. నీరు నిలిస్తే వేరుకుళ్ళు తెగులు వచ్చే ప్రమాదం ఉంది. వీటిని సక్రమంగా బయటకు పంపడానికి కాలువలు తప్పనిసరి. కలుపును అరికట్టడానికి నేలలో తేమ నిల్వ ఉండేలా మరియు ఉష్ణోగ్రతను నియంత్రించడానికి పొలంలో మల్చింగ్ విధానాన్ని పాటించడం వలన ఖర్చు తగ్గుతుంది. ఎరువుల వాడకం, సరైన పోషకాలు అందించడం వలన పూల నాణ్యత పెరుగుతుంది. మొక్కలు వేగంగా పెరిగే దశలో నత్రజని ఎక్కువగా ఉండే ఎరువులను వాడాలి. పూత బాగా రావడానికి మరియు నాణ్యత పెరగడానికి భాస్వరం మరియు పొటాష్ ఉండే ఎరువులను సరైన మోతాదులో వాడాలి. చామంతి సాగులో సరైన సమయంలో శాస్త్రీయ పద్ధతులను పాటిస్తే అధిక పెట్టుబడి లేకుండానే అన్నదాతలు తమ పంటకు మార్కెట్లో మంచి ధరను పొంది లాభాల బాట పట్టవచ్చంటున్నారు రాజేంద్రనగర్ ఉద్యానవన శాస్త్రవేత్త డాక్టర్ జి జ్యోతి.
చామంతి ముఖ్యంగా మనకి శీతాకాలం పంట. అంటే చామంతి యొక్క శాఖీయ భాగ పెరుగుదలకి మనకు మనం జూన్, జూలై, ఆగస్టులో నాటుకున్నట్లయితే మనకు నాటిన మూడు నాలుగు నెలల నుంచి మనకి మొగ్గలు తొడగడం జరుగుతుంది. శీతాకాలం అంటే మనకి అక్టోబర్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నుంచి చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పూత దశకి ఎంతో అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దీన్ని శీతాకాల పంట అంటారు. మామూలుగా అయితే ఇది మనకు అన్ని రకాల వాతావరణం అంటే ముఖ్యంగా రాత్రి ఉష్ణోగ్రతలు పది డిగ్రీల కంటే తక్కువగా కాకుండా పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ముప్పై ఐదు వరకు కూడా తట్టుకునే పంట. అయితే చామంతిని కొమ్మ కత్తిరింపుల ద్వారా ప్రవర్ధనం చేస్తారు. ఆ కొమ్మ కత్తిరింపులు చేసిన తర్వాత వాటిని కటింగ్స్ అంటారు. వాటిని మనము జిబ్బర్లిక్ ఆమ్లంలో యాభై పీపీఎం ద్రావణంలో ఒక అరగంట సేపు ముంచి నాటుకున్నట్లయితే మంచిగా వేరు తొడిగి ఎక్కువగా శాఖీయ భాగం రావడము, తర్వాత కొమ్మలు రావడం అనేది జరుగుతుంది. అయితే చామంతిని ముఖ్యంగా మనము నాటుకునే ముందు బోదెలుగా కానీ అంటే బెడ్లలాగా తయారు చేసుకోవచ్చు, లేదంటే మల్చింగ్ షీట్స్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. చామంతిలో మనము మల్చి షీట్లను వేసి సాగు చేయడం వల్ల అధిక కలుపు నివారణ లే కలుపు రాకుండా కూడా మనం కలుపుని నివారించుకోవచ్చు. అకాల వర్షాల వలన కూడా రైతు సోదరులు చాలా దగ్గర కూడా చామంతి పంట కొంతవరకు దెబ్బతినడం అనేది జరిగిందని చెప్తున్నారు. అయితే అందులో ముఖ్యంగా ఈ సెప్టోరియా విల్ట్ అనేది ఎక్కువగా వచ్చే సమస్య వర్షాకాలంలో. కాబట్టి ఈ చామంతి పంటలు ముఖ్యంగా మనము వర్షాలలో మనకి ఆల్రెడీ ఫోర్కాస్ట్ ముందుగానే ఉంటుంది కాబట్టి పలానా పలానా తేదీలో వర్షం ఉంటుంది పలానా ప్రాంతాల్లో అనేది దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ప్రొఫైలైటిక్ అంటే ముందస్తు చర్యగా మనము Blitox copper oxychloride three grams ఒక లీటర్ నీటి కలిపి ముందస్తుగా వర్షాలు పడే మబ్బులు ఉన్నప్పుడు ఒకసారి పిచికారీ చేసుకోవాలి. అదే తర్వాత వర్షాలు పడిన పడి ఆగిపోయిన తర్వాత కూడా మనము మ్యాంకోజెబ్ కానీ లేదంటే శాఫ్ రెండు గ్రాములు ఒక లీటర్ నీటి కలిపి పది రోజుల వ్యవధిలో రెండు మూడు సార్లు కంటిన్యూగా పిచికారీ చేసుకున్నట్లయితే అకాల వర్షాల దెబ్బల నుంచి కూడా మనము చామంతి పంటని సురక్షితంగా కాపాడుకోవచ్చు. అయితే చామంతిని విడిపూలుగా ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే వాణిజ్యపరంగా పూర్ణిమ వైట్, పూర్ణిమ ఎల్లో అంటారు. అంటే లోకల్గా చందమామ వైట్, చందమామ ఎల్లో అంటారు. అదేవిధంగా కట్ ఫ్లవర్స్ అయితే స్టార్ వైట్, తర్వాత పంజాబ్ శ్యామలి అనేవి ఎంతగానో డిమాండ్ ఉన్నాయి వాణిజ్యపరంగా. అదేవిధంగా బాల్కనీలలో, పట్టణ ప్రాంతాల్లో కుండీలలో పెట్టుకోవడానికి బిదాన్ మానస, పూసా సోనా అనే రకాలు, పాట్ మమ్స్ అనేవి కూడా ఎంతగానో మంచి గిరాకీ అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క రకాలు ఎక్కువగా అధిక దిగుబడులు ఇవ్వడం వల్ల రైతు సోదరులందరూ కూడా ఈ రకాలను సాగు చేయడం వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే ముఖ్యంగా చామంతిలో మనం నాటిన ఒక నెల రోజుల వరకు కూడా కలుపు లేకుండా బెడ్లనన్నిటిని కూడా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. కలుపు ఉండడం వల్ల రసం పీల్చే పురుగులు కానీ, శిలీంధ్రాలు కానీ, పురుగుల యొక్క గుడ్లు అవశేషాలు ఉండడం వల్ల ఎక్కువగా రైతు సోదరులు పిచికారి మందుల పిచికారి పైన ఎక్కువ ఖర్చును వెచ్చించాల్సి ఉంటుంది. కాబట్టి మనం కలుపుని ఆ తోటని శుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఈ యొక్క పురుగు మందుల పైన, అదేవిధంగా తెగుళ్ళ మందు పైన పెట్టే ఖర్చుని మనము తగ్గించుకోవచ్చు. అయితే రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతిని నివారించడం అంటే ముఖ్యంగా మనకి ఆ పేనుబంక, తర్వాత వైట్ ఫ్లై, తెల్లదోమ ఇవన్నీ కూడా ఆశించే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని మనం అసిఫేట్ ఒక గ్రామ్ ఒక లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకొని మనము ఈ యొక్క రసం పీల్చే పురుగుల బారి నుంచి చామంతి పంటని సురక్షితంగా కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఇది శీతాకాల పంట కాబట్టి మనకి చలికాలంలో ముఖ్యంగా బూజు తెగులు అనేది వస్తుంది. అంటే ఆ చల్లటి వాతావరణము, ఉడుకుతో కూడిన వాతావరణము దీనికి అనుకూలం కాబట్టి ఆ యొక్క బూజు తెగులు అంటే బూడిద తెగులు అంటారు. అంటే పౌడరీ మైల్యూ, ఆకుల మీద, పువ్వుల మీద, కొమ్మల మీద అక్కడక్కడ తెల్లగా పౌడర్ పూసినట్టుగా ఉంటుంది. కాబట్టి వాటి యొక్క నివారణకి వెటబుల్ సల్ఫర్, వెటబుల్ గంధకం మూడు గ్రాములు ఒక లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క బూడిద తెగులు నుంచి మనము సులభంగా ఈ యొక్క చామంతి పంటని కాపాడుకోవచ్చు. అయితే ముఖ్యంగా రైతులకి వర్షాలలో, అకాల వర్షాల వల్ల ఈ సెప్టోరియా విల్ట్ అనేది ఎక్కువ సమస్య ఉంటుంది. కొన్ని చోట్ల అయితే కింది నుంచి ఆకులన్నీ మాడినట్లు అయిపోయి అక్కడక్కడ చెట్లు చనిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి పైపాటిగా పిచికారీ కాకుండా మనము డ్రెంచింగ్ లాగా కూడా పాదుల్లో మ్యాంకోజెబ్ కానీ శాఫ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటి కలిపి ఒకసారి స్ప్రేయింగ్ పది రోజుల విడిదితో డ్రెంచింగ్ అనేది మనం చేసుకుంటూ మొక్కల్ని కాపాడుకున్నట్లయితే ఈ అకాల వర్షాల నుంచి కూడా మనము సెప్టోరియా విల్ట్ బారి నుంచి సురక్షితంగా ఈ యొక్క చామంతి పంటని మనము ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. అదేవిధంగా మనకి చామంతిలో ముఖ్యంగా కొమ్మ కత్తిరింపులు అంటే పెరిగిన ఒక ముప్పై నలభై రోజుల తర్వాత పించింగ్ అంటారు, తలలు తుంచడం అంటారు. ఇది కంపల్సరీగా పాటించాలి. ఎందుకంటే ఈ యొక్క శాఖీయ భాగాన్ని పైనుంచి మనం తలల్ని ఒక ఐదు సెంటీమీటర్లు తుంచడం వల్ల వాటిని కటింగ్స్ లాగా ప్రవర్ధనం కొరకు మనం ప్రోట్రేలో ఒక ప్లాంట్ మెటీరియల్ లాగా కూడా మనం ప్రవర్ధనం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ తలలు తుంచడం, పించింగ్ అనేది చేయడం వల్ల పక్క కొమ్మలు ఎక్కువగా వస్తాయి. పక్క కొమ్మలు ఎక్కువగా రావడం వల్ల ఆకులు ఎక్కువగా ఉంటాయి. సో ఆకులు ఎక్కువగా ఉండడం వల్ల కిరణజన్య సంయోగక్రియ బాగా జరుగుతుంది. దానివల్ల చెట్టుకి, తల్లి చెట్టుకు కావాల్సినంత ఆహార పదార్థాలు అదేవిధంగా ఇవన్నీ కూడా నిల్వ ఉండడం వల్ల ఏ తల్లి చెట్టుకైతే ఆకులు ఎక్కువ కొమ్మలు రెమ్మలు ఉంటాయో వాటిలో ఎక్కువ ఆహార పదార్థాలు నిల్వ ఉండడం వల్ల ఆ యొక్క చెట్టుకి ఎక్కువ మొగ్గలు దొరకడం అనేది జరుగుతుంది. సో ఒక్కసారి మొగ్గలు వచ్చిన తర్వాత మనం చూసుకున్నట్లయితే చామంతి మొక్కల పైన కొన్ని వందల చిన్న చిన్న మొగ్గలు రావడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు కొన్ని మనకు పెద్ద సైజ్ పువ్వులు రావాలనుకున్నప్పుడు కొన్ని అక్కడక్కడ డిస్బడ్డింగ్ అంటారు, కొన్ని మొగ్గల్ని తీయడం వల్ల ఆ నిల్వ ఉంచిన ఆహారము అన్ని కొమ్మలకి అన్ని మొగ్గలకి సమానంగా రావడం వల్ల ప్రతి ఒక్క పువ్వు కూడా అంటే అన్ని సమానమైన పరిమాణంలో రావడం అనేది జరుగుతుంది. సో మంచి మీడియం సైజ్ నుండి పెద్ద సైజు ఉండే పూలకి మార్కెట్లో అధిక గిరాకీ డిమాండ్ ఉంటుంది కాబట్టి వాణిజ్యపరంగా కూడా పెద్ద సైజు పువ్వులకి మంచి రేట్ రావడం అనేది జరుగుతుంది. ఈ చిన్న చిన్న అవన్నీ కూడా యాజమాన్య పద్ధతులు సకాలంలో మనం చేసి తగిన ఎరువులను అందించి అదేవిధంగా తగిన నీటి తడులను కూడా ఇవ్వడం వల్ల మనము ఈ యొక్క వాణిజ్యపరంగా చేమంతిలో అధిక దిగుబడులని మనం తీసుకొని అధిక రాబడులను మనం సాధించుకోవచ్చు.
Raithunestham కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం.
ఇదిగో నిన్నే.
నన్నెందుకు పిలుస్తారు? వెళ్ళి దాంతోటి చెప్పండి.
ఎవరితో?
అదే మీ మొబైల్ ఫోన్. పొద్దున్న సాయంత్రం పగలు రాత్రి అంటు పెట్టుకుంటారుగా. పైగా కిసాన్ కాల్ సెంటర్తో మాట్లాడుతున్నా అని అంటారు.
ఓహో, అదా సంగతి.
అవును, ఏమైంది? ఇప్పుడు మాట్లాడరా?
ఇప్పుడు క్షణంలో మాటలైపోతాయి.
అలాగా?
అవును, ఇప్పుడు ఎక్కువ లైన్లు ప్రత్యేకమైన టెక్నిక్ కారణంగా వ్యవసాయ నిపుణులతో వెంటనే మాట్లాడొచ్చు. ఎప్పుడైనా లైన్ బిజీగా ఉంటే మన సమస్యల్ని ఫోన్పై రికార్డ్ చేయొచ్చు. వారి నుండి ఫోన్ వస్తుంది. ఇంకా సమస్యకి పరిష్కారం కూడా మెసేజ్ రూపంలో వస్తుంది. ఇదిగో చూడు, వచ్చేసింది.
అరేవా, అంటే దీని అర్థం వేచి ఉండక్కర్లేదన్నమాట.
అవును,
అందుకేనన్నమాట ఈ మధ్య నా మీద అంత ప్రేమ వస్తోంది.
<laughs>
వ్యవసాయ సంబంధిత సమస్యలకి మీ భాషలోనే వెంటనే సమాధానం పొందడానికి దేశం మొత్తంలో ఏ ఫోన్ నుంచైనా హెల్ప్ లైన్ నంబర్తో సంప్రదించండి. రైతుల నేస్తం కిసాన్ కాల్ సెంటర్.
Raithunestham కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఉద్యాన పంటల్లో అత్యంత లాభదాయకమైన మరియు కీలకమైన పంట ద్రాక్ష. అయితే అధిక దిగుబడి, నాణ్యమైన పండ్లను పొందాలంటే సమగ్ర పోషక యాజమాన్యం తప్పనిసరి. కేవలం రసాయన ఎరువులపైనే ఆధారపడకుండా సేంద్రియ మరియు జీవన ఎరువులను వాడుకుంటూ ద్రాక్ష తోటలో అధిక లాభాలను ఎలా పొందవచ్చో ఇప్పుడు చూద్దాం.
ద్రాక్ష పంట అధిక దిగుబడినిచ్చే మరియు పోషకాలను ఎక్కువగా వినియోగించుకునే పంట. మొక్కలు ఆరోగ్యంగా ఉండి నాణ్యమైన కాయలు రావాలంటే సరైన సమయంలో సరైన మోతాదులో పోషకాలను అందించాలి. ఇందుకు సమగ్ర పోషక యాజమాన్యం ఉత్తమమైన మార్గం. కొమ్మ కత్తిరింపులకు ముందు పది టన్నుల పశువుల ఎరువు, ఒక టన్ను వేపపిండి, ఆముదపు పిండి వేసుకోవడం మంచిది. కత్తిరింపుల నుండి కోతల వరకు ఒక ఎకరానికి సుమారు రెండు వందల కిలోల నత్రజని, వంద కిలోల భాస్వరం, రెండు వందల కిలోల పొటాషియం వేసుకోవాలి. ద్రాక్ష తోట ఆరోగ్యానికి సూక్ష్మ పోషకాలు చాలా కీలకం. వీటి లోపాలను సకాలంలో గుర్తించి నివారించడం ద్వారా నాణ్యమైన దిగుబడిని సాధించవచ్చని సూచిస్తున్నారు రాజేంద్రనగర్ ఉద్యానవన శాస్త్రవేత్త డాక్టర్ ప్రభావతి.
ఈ సమగ్ర పోషక యాజమాన్యంలో మొట్టమొదటిగా నేల ఆరోగ్య నిర్వహణ అనేది చాలా ప్రాధాన్యంగా పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అంశం. ఈ అంశంలో మనకి పోషకాలని, మొక్కలకి అవసరమైనటువంటి పోషకాలని అందచేయటంలో ఒకటే విధానంలో కాకుండా, అంటే కెమికల్ ఫర్టిలైజర్స్ రూపంలోనే కాకుండా వివిధ రకాల నుంచి కనుక మనము అందుబాటులోకి తీసుకొచ్చినట్లయితే వాటి యొక్క వినియోగ శక్తి పెరుగుతుంది. అంటే ఇంటిగ్రేటెడ్ అంటే సమన్వయంగా ఆ పోషకాలని అనేకమైనటువంటి వాటి నుంచి మనం అందచేయాలి. ఒకటి రసాయనిక ఎరువుల నుంచి అందచేయాలి, అట్లనే బయో ఫర్టిలైజర్స్ అంటారు, బయో ఫర్టిలైజర్స్ నుంచి మనము అందచేయాలి, అలానే మనకి గ్రీన్ మెన్యూర్స్ నుంచి అందచేయాలి. నేల ఆరోగ్యాన్ని కాపాడటానికి ఆర్గానిక్ మెన్యూర్స్ నుంచి కూడా మనం సేంద్రియ ఎరువులను కూడా మనం అందచేయాలి. ఇలా అన్ని రకాలుగా మనం ఇచ్చేటటువంటి పోషకాలని మొక్కకి గనక మనము అందజేసినప్పుడు వాటి యొక్క వినియోగ శక్తి పెరుగుతుంది. తాత్కాలికంగా మనం చూసినట్లయితే ఇప్పుడు నత్రజని వేసామనుకోండి, అది ఎరువుల రూపంలో కెమికల్ ఫర్టిలైజర్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ యూరియా రూపంలో మనం ఇచ్చామనుకోండి, అది మొక్కకి అందుబాటులోకి వచ్చేటటువంటిది వంద కేజీలు వేస్తే ఓన్లీ ముప్పై నుంచి యాభై కిలోలు మాత్రమే అందుబాటులోకి వస్తుంది. అంటే ముప్పై నుంచి యాభై శాతం మాత్రమే అది మొక్క తీసుకుని గ్రహించగలిగినటువంటి శక్తి. అట్లనే భాస్వరం కనుక చూసుకున్నట్లయితే కేవలం పది నుంచి ముప్పై శాతం మాత్రమే మొక్క వినియోగించుకుంటుంది మనం వేసేటటువంటి ఈ రసాయనిక ఎరువుల ద్వారా. అలానే పొటాష్ చూసుకున్నట్లయితే కొంత ఎక్కువ, అంటే అరవై నుంచి డెబ్బై శాతం వరకు మొక్కలు గ్రహించుకోగలుగుతాయి. మనం వేసినటువంటి ఎరువులు వంద కిలోలు అయితే ఒక అరవై కిలోల పొటాష్ మాత్రమే మొక్క వినియోగించుకోవటం జరుగుతుంది. సో ఇలా వేసినప్పుడు ఏమవుతుంది అని అంటే నేల ఆరోగ్యం దెబ్బతింటమే కాకుండా వేసిన ప్ర ప్రతి ఎరువు కూడా మొక్క తీసుకోలేనటువంటి పరిస్థితి. అందుకని మనం ఇప్పుడు మాట్లాడుకుంటుంది ఏంటి అని అంటే సమగ్ర పోషక యాజమాన్యం. ఈ సమగ్ర పోషక యాజమాన్యంలో నాకు సిఫార్సు చేసినటువంటి ఈ నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాషియం కానీ వీటినన్నిటినీ ఓన్లీ రసాయనిక ఎరువుల రూపంలో కాకుండా కొంత భాగము ఒక ఇరవై ఐదు శాతము సిఫార్సు చేసిన ఎరువుల్లో మనము ఆర్గానిక్ మెన్యూర్ సేంద్రియ ఎరువుల ద్వారా ఇచ్చుకోవాలి. అంటే సేంద్రియ ఎరువులు అంటే ఎఫ్ఐఎం, వర్మీ కంపోస్ట్, కంపోస్ట్ ఇట్లాంటి వాటి ద్వారా మనం ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే స్లోగా మొక్కకి ఎప్పుడైతే అవసరం పడుతుందో అట్లా స్లోగా దఫాలుగా ఎన్పికే అనేది అందుబాటులోకి వస్తుంది. ఈ సేంద్రియ ఎరువులు వేయటం వల్ల నేల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఎట్లా అంటే మనము నీటిని నిల్వ ఉంచుకునేటటువంటి శక్తి పెరుగుతుంది. ఈ రసాయనిక ఎరువులకి అట్లాంటి శక్తిని ఇవ్వలేవు కదా నేలకి, అందుకనే మనం సేంద్రియ ఎరువులు వేసుకుంటే కనుక నీటిని నిల్వ ఉంచుకునేటటువంటి శక్తిని పెంపొందిస్తూ ఉంటుంది. అట్లనే వేసినటువంటి ఈ పోషకాలన్నీ కూడా కొన్ని కొన్ని యూరియా అంటే వోల్టలైజేషన్ అంటే గాలికి ఆవిరే వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం యూరియా వేసిన వెంటనే కనుక నీటి తడులు మనం ఇవ్వలేదనుకోండి ఆవిరే వెళ్ళిపోతుంది. అలానే పొటాష్ కూడా మనం వెంటనే నీటి తడులు ఇవ్వలేదనుకోండి అదేమవుతుంది అని అంటే వేసిన చోటే ఉండిపోతుంది, మొక్కకు అందుబాటులోకి రాదు. సో ఇలాంటి వేస్ట్ అన్ని లేకుండా భాస్వరం అనుకోండి వేసింది వేసినట్టు ఫిక్స్ అయిపోతుంది, అంటే అందుబాటులోకి రాకుండా దానిలో ఉన్నటువంటివి మిగతావి మొక్కకు అందుబాటులోకి రాకుండా అవే ఫిక్స్ చేసేస్తాయి కాంపౌండ్స్ కింద. సో ఇవన్నీ కూడా కొంతవరకు తగ్గించి ఒక పది నుంచి ఇరవై శాతం వరకు వాటి యొక్క వినియోగ సామర్థ్యం పెంచాలి అని అంటే మనము ఈ సేంద్రియ ఎరువుల్ని వేసుకోవాలి. అయితే ఇంకొక కొంత లాభం ఏంటి అని అంటే ఇప్పుడు చూస్తుంటే ఎక్కువ కెమికల్ ఫర్టిలైజర్స్ వేసేయటం వల్ల జీవ సముదాయం అనేది నేలలో తగ్గిపోవటం జరిగింది కదా. సో వాటిని మనం పెంపొందించుకోవడానికి ఏం చేయాలి అని అంటే బయో ఫర్టిలైజర్స్ అని, అంటే నత్రజనిని అయితే మనం ఏం చేస్తాము అని అంటే మొక్కకు అందుబాటులోకి తీసుకురావాలి. ఇప్పుడు ఈ గాల్లో మనకి చూస్తే డెబ్బై ఎనిమిది శాతం వరకు నత్రజని ఉంటుంది. గాల్లో ఉన్న నత్రజనిని ఈ సూక్ష్మజీవులు అజిటోబాక్టీరియం, అజోస్పైరిలం అనే సూక్ష్మజీవులు ఉన్నాయంటే ఇవేం చేస్తాయి అని అంటే స్థిరీకరిస్తాయి అన్నమాట. స్థిరీకరించి అవి మొక్కకు అందుబాటులోకి తీసుకుని వస్తాయి. భాస్వరం మనం నేలలో వేసిన వెంటనే ఏం చేస్తుంది అని అంటే అది మొక్కకు అందుబాటులోకి రాకుండా అవి లోపల ఉన్నటువంటి మిగతా ఖనిజాలు ఏవైతే ఉంటాయో అవి వాటిని స్థిరీకరిస్తాయి. అల్యూమినియం ఫాస్ఫేట్ కానీ ఆ రూపంలో కానీ కాల్షియం ఫాస్ఫేట్ రూపంలో కానీ. సో అందుకని చెప్పి మనము ఆ స్థిరీకరించినటువంటి దాన్ని తిరిగి మళ్ళీ అందుబాటులోకి తీసుకురావడానికి కొన్ని మైక్రో ఆర్గానిజమ్స్ వాడతాము. వాటిని ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ అంటారు, అంటే భాస్వరాన్ని కరిగించేటటువంటి జీవ సముదాయం. అవి ఎగ్జాంపుల్స్ అంటే ఏంటంటే బాసిల్లస్ అని దొరుకుతుంది. ఆ జీవ సముదాయం లిక్విడ్ రూపంలో దొరుకుతుంది, పౌడర్ రూపంలో దొరుకుతుంది. ఇది కనుక మనం వినియోగించుకున్నట్లయితే ఆల్రెడీ స్థిరీకరించింది మనం కొంత మట్టుకు మొక్కకి లభ్యతలోకి తీసుకురావచ్చు. అంటే ఎక్స్ట్రా డోసెస్ మనం ఇంకా వేయకుండా స్థిరీకరించింది లభ్యతలోకి తీసుకురావచ్చు. అట్లనే వ్యామ్ అని వెసిక్యులర్ ఆర్బస్కులర్ మైకోరైజే అంటారు. అంటే ఎక్కడో మనం వేసిన ఫాస్ఫరస్ అది వేర్లకు అందుబాటులోకి రావట్లేదు అనుకోండి, ఈ వ్యామ్ అనేది వాడితే దూరంగా ఉన్న ఫాస్ఫరస్ని కూడా మొక్క వేర్లకు అందుబాటులోకి తీసుకొస్తుంది.
ఇది ఈ రోజు రైతునేస్తం కార్యక్రమం. మరో చక్కటి రైతునేస్తం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు భారత వ్యవసాయ మంత్రిత్వ శాఖ మరియు దూరదర్శన్.